ఓ దేవకీనందనా, నీవు భక్తులకు కొంగు బంగారానివి, ధర్మార్థ సంబంధమైన వ్యామోహాన్ని తొలగించేవాడివి, ఆత్మారాముడివి, శాంతమూర్తివి, మోక్షప్రదాతవు, కాలస్వరూపుడివి, జగన్నియంతవు, ఆద్యంతాలు లేనివాడవు, సర్వేశ్వరుడవు, సర్వసముడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు. మానవ భావాన్ని అనుకరిస్తూ వర్తించే నీ లీలలు గుర్తించటం ఎవరికి సాధ్యం? నీకు అయినవారు కానివారు లేరు, జన్మకర్మలు లేవు. జంతువులలో వరాహాది రూపాలతో, జలచరాలలో మత్స్యాది రూపాలతో నీవు అవతరించటం లోకం కోసమే కాని నిజానికి నీకు జన్మాదులు లేనే లేవు. అనంతా, ధర్మనందుని యశస్సు నలుదిశలా ప్రసరింపచేయటానికి మలయ పర్వతం మీద చందన వృక్షం చందాన్న పుట్టుక ఎరగని పురుషోత్తముడు యదువంశంలో ఉదయించాడని కొందరంటారు. పూర్వజన్మంలో అపూర్వమైన తపస్సు చేసి దేవకీ వసుదేవులు ప్రార్థించగా రాక్షస సంహారం కోసం ఆ పుణ్యదంపతులకు పుత్రుడివై పుట్టావని కొందరు చెబుతారు. నట్ట నడి సముద్రంలో మునిగిపోయే నావలాగా భరింపరాని బరువుతో కృంగి కూలారుతున్న భూమండలాన్ని ఉద్ధరించటం కోసం బ్రహ్మదేవుడు ప్రార్థింపగా అవతారం ఎత్తావంటారు మరికొందరు. కర్తవ్యం విస్మరించి కామ్యకర్మలలో మునిగి తేలుతూ అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్న ఆపన్నుల ఆర్తి పోగొట్టి వారికి శ్రవణం, చింతనం, వందనం, అర్చనం మొదలైన భక్తి మార్గాలను ప్రసాదించే నిమిత్తం ప్రభవించావని కొందరంటారు. ఓ విశ్వంభరా, దురంతాలైన జన్మ పరంపరలను అంతం చేసేవి, పరమయోగులు పవిత్ర వాక్కులతో ప్రస్తుతించేవి అయిన నీ పాదపద్మాలను ఎల్లప్పుడూ నిన్నే ధ్యానం చేస్తూ, నీ లీలలే గానం చేస్తూ, నిన్నే ప్రశంసిస్తూ, నీ పవిత్ర చరిత్రాలే ఆకర్ణిస్తూ ఉండేవారు మాత్రమే దర్శించగలుగుతారు. అంతేకాని ఇతర ప్రయత్నాలేవీ ఫలవంతం కావు. స్వామీ జగన్నాథ, ఆత్మీయులైన యాదవుల మీద, పాండవుల మీద నాకున్న అనురాగ బంధాన్ని త్రెంపివేయి. కడలి రాజులో కలిసే గంగాతరంగిణిలాగా నా బుద్ధి సర్వదా నీ చరణ సరోజ సంస్మరణంలోనే సంలగ్నమయ్యేటట్టు చెయ్యి. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెదన్ త్రుంపమే భవలతల్ నిత్యానుకంపానిధి.
శ్రీకృష్ణ, యదువంశానికి అలంకారప్రాయమైన వాడా, కిరీటికి అత్యంత ప్రియమైనవాడా, శృంగారానికి రత్నాకరం వంటివాడా, లోకద్రోహులైన రాజవంశములకు అగ్ని వంటివాడా, లోకేశ్వరా, ఆపన్నులైన దేవతలకు బ్రాహ్మణులకు గోగణానికి ఆర్తిని బాపేవాడా, మోక్షాన్నిచ్చే ప్రభూ, నిత్యము దయను కురిపించే స్వామి, నీకు మ్రొక్కుతున్నాను. భవబంధాల నుండి త్రుంచివేయవయ్యా. ఈ విధంగా కుంతీదేవి శ్రీకృష్ణస్వామిని ప్రార్థించింది.